Hello friends, welcome to Sarvani Aahara Delights. ఇవాళ మన యూనిక్ స్టైల్ వచ్చేసరికి శనగపిండి capsicum fry అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. డిఫరెంట్గా తినే కొద్దీ తినాలనిపించింది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఇక్కడ పావు కేజీ క్యాప్సికమ్ తీసుకుంటున్నామండి. తీసుకున్నాక చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. మీకు కావాలి అంటే పెద్ద పెద్ద పీసెస్కైనా కట్ చేసుకోవచ్చు. తర్వాత మనం బాండీ పెట్టుకున్నాక ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆయిల్ కాగినాక మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ఉంది కదా, ఆ క్యాప్సికమ్ వేసేసుకోండి. కొంతమంది క్యాప్సికమ్ నచ్చదండి, అలాంటి వారు కూడా ఇలా capsicum fry చేసుకుంటే చాలా ఇష్టపడతారు. సో ముక్కలు వేసేసుకున్నాక ఒక 2 నిమిషాలు కలిపెట్టుకొని ఇక్కడ మనం లైట్గా సాల్ట్ వేసుకుంటున్నామండి. సాల్ట్ వచ్చేసరికి మనం ముందుగా ఎందుకు వేసుకుంటున్నామంటే ముక్కలు త్వరగా మగ్గుతాయి కాబట్టి. సో కొంచెం సాల్ట్ వేసుకోండి. తర్వాత మనం ఆల్రెడీ కారం వేసుకుంటాం కాబట్టి దాంట్లో ఉంటుంది కాబట్టి లైట్గా సాల్ట్ వేసేసుకోండి. వేసేసుకొని మనం మూత పెట్టుకుంటే ఒక 5 నిమిషాల లోపు మీకు మగ్గిద్ది. ముక్క కూడా చాలా మెత్తగా వచ్చింది ఆవిరికి. చాలా క్విక్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. ఒక 5 మినిట్స్ మనం చేసేసుకోవచ్చు. చూడండి, మనకి ముక్క కూడా చాలా మెత్తగా వచ్చింది. ముక్క మెత్తగా ఉంటే మీకు మగ్గిపోయినట్టే, లేదు కొంచెం గట్టిగా ఉంటే ఒక 2 నిమిషాలు మగ్గించుకోండి. మగ్గినాక మనం ఇక్కడ వచ్చేసరికి పావు కేజీ క్యాప్సికమ్కి మనం ఇక్కడ 50 గ్రామ్స్ శనగపిండి తీసుకుంటున్నాం. 50 గ్రాముల శనగపిండి తీసుకొని దాంట్లో వేసేసుకోండి. బాగా ఒక 2 నిమిషాలు వేగించుకోండి పచ్చి వాసన పోయే వరకు. మనకి తెలిసింది ఒక ముక్క టేస్ట్ చేస్తే ఆ పచ్చి వాసన పోయిందో లేదో, లేకపోతే ఒక 2 నిమిషాలు వేగించుకోండి. ఇంకా వేగించుకున్నాక లైట్గా మనం మీకు అడుగంటుకుంటే శనగపిండి కాబట్టి కొంచెం లైట్గా అడుగంటుకుంటుందండి. సో అడుగంటుకుంటే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. లైట్గా చిన్నులపాయ కారం వేసేసుకొని ఒక 2 నిమిషాలు కలిపెట్టుకోండి. ఆల్రెడీ దాంట్లో ఉప్పు ఉంటుంది కాబట్టి మనకి ఇంక అవసరం లేదు, సరిపోయిద్ది. ఇన్కేస్ ఉప్పు ఎవరికైనా సరిపోతే లైట్గా వేసేసుకోండి. వేసేసుకొని ఒక 2 నుంచి 5 నిమిషాలు బాగా కలిపెట్టుకోండి, లేకపోతే అడుగంటుంది మీకు. చూడండి ఎంత ఎమీగా ఉందో, చాలా బాగుంటుందండి. సో మన capsicum fry రెడీ అండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. అందరూ వీడియో చూస్తూ ఉంటున్నారు కదా, ఇలా డిఫరెంట్ స్టైల్స్ గా చేస్తేనే మీకు అర్థమైద్దండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.